మిత్రులారా, భారతదేశాన్ని 1757 నుండి 1857 దాకా ఒక 100 సంవత్సరాల పాటు బ్రిటిష్ వారు ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు మీద భయంకరంగా దోచుకున్నారని, దానివలన వచ్చినటువంటి అసంతృప్తి విశాల ప్రజానీకంలో, రైతుల్లో, స్వదేశీ సైనికుల్లో, స్వదేశీ రాజుల్లో ఉన్నటువంటి పెరిగినటువంటి ఆ తీవ్రమైనటువంటి అసంతృప్తి ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామానికి దారితీసిందని చెప్పుకున్నాం. కానీ ఆ ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామం విఫలమైంది, ఓడిపోయినారు మన వాళ్ళు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏమని చెప్పుకున్నాం? స్వతంత్రం వచ్చినప్పుడు ఎవరైతే స్వదేశీ సంస్థానాధీశులుగా గుర్తించబడ్డారో ఆ 560 మంది సంస్థానాధీశులు ఆ స్వాతంత్ర పోరాటానికి వెన్నుపోటు పొడిచి వాళ్ళు బ్రిటిష్ వారికి సహకరించడం అనేది, భారత స్వాతంత్ర సంగ్రామానికి వెన్నుపోటు పొడవటం అనేది ఆ సంగ్రామం ఓడిపోవటానికి ప్రధానమైన కారణం అని చెప్పుకున్నాం. మొత్తానికి ఆ సంగ్రామంలో భారతీయులు ఓడిపోయినారు. బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు? ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనను రద్దు చేసి డైరెక్ట్గా రాణీ పాలనను ప్రవేశపెట్టారు 1858లో. ఈ రాణీ పాలన అనేది ఏదో ప్రజలకు చాలా చక్కటి పరిపాలన ఇస్తుంది అని చెప్పి ప్రజలు భ్రమపడ్డారు. కానీ రాణీ పాలనలో దోపిడీ మరింతగా పెరిగింది. అన్ని వర్గాల వాళ్ళని బ్రిటిష్ వాళ్ళు డైరెక్ట్గా దోచుకున్నారు. ఆ వివరాలు తెలుసుకుందాం. మొట్టమొదట వృత్తి పని వాళ్ళని తీసుకున్నాం. ఈ వృత్తి పని వాళ్ళని వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు? తక్కువ కూలీకి పని చేయించుకొని, బలవంతపు చాకరీ చేయించుకొని, వాళ్ళ యొక్క వస్తువులను అతి తక్కువ ధరకు అమ్మేట్టుగా ఒత్తిడి చేసి వాళ్ళ యొక్క జీవితాన్ని దెబ్బకొట్టారు. ఏ రకంగా? వాళ్ళ వస్తువుల యొక్క ధరలు పడిపోయినాయి, వాళ్ళకు వచ్చేటటువంటి దాని మీద వచ్చేటటువంటి కూలీ తగ్గిపోయింది. దాని కారణంగా వాళ్ళందరూ దెబ్బతిన్నారు. కొంతమంది చరిత్రకారుల ప్రకారం వృత్తి పని వాళ్ళను దెబ్బతీయటం కోసం ప్రత్యేకంగా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ యొక్క ఈ నేత పని వాళ్ళ యొక్క కుడి చేతి బొటన వేళ్లను తెంచారు అని కూడా కొంతమంది చరిత్రకారులు రాశారు. ఆ రకంగా వృత్తి పని వాళ్ళను ఒక విధంగా దెబ్బ కొట్టారు. ఇంకొక పద్ధతి ఏంటి వాళ్ళు చేసింది? బ్రిటన్ నుంచి అనేక వస్తువులను అక్కడ వృత్తి పని వాళ్ళు చేసినటువంటి యొక్క ఐటమ్స్ను, అనేక వస్తువులను ఇక్కడికి దిగుమతి చేసుకున్నారు. ఎలాగా? దిగుమతి సుంకం అనేది మాత్రం లేకుండా మన దేశీయ ఉత్పత్తుల మీద మాత్రం ఎగుమతి చేయాలంటే భారీ సుంకాలు పెట్టారు. అందువలన బ్రిటిష్ వాళ్ళ వస్తువులు సహజంగానే చౌకగా అమ్ముడుపోయి ఈ దేశీయ వస్తువులు అమ్మకం తగ్గిపోయింది. మూడోది ఏంటి? రైలు మార్గాలు వేశారు బ్రిటిష్ వాళ్ళు. ఈ రైలు మార్గాలలో రైళ్లు ఈ వస్తువులను దేశంలో మారుమూల మారుమూల ప్రాంతాలకు కూడా తీసుకెళ్ళగలిగారు. దాంతో దేశీయ సరుకుల యొక్క అమ్మకాలు భయంకరంగా పడిపోయినాయి. ఈ రైలు మార్గాలు ఎంతగా భారతదేశ ఉత్పత్తులను దెబ్బకొట్టినాయి అంటే దాన్ని గూర్చి ప్రముఖ అమెరికన్ రచయిత డిహెచ్ బుచానన్ అని ఆయన ఈ విధంగా అంటాడు. భారతదేశ స్వయం సంపూర్ణ గ్రామీణ వ్యవస్థ అనే కవచాన్ని ఉక్కు పట్టాలు తూట్లు పొడిచాయి, వాటి జీవరక్తం కారిపోయింది అని చాలా పొయిటిక్గా చెబుతాడు. ఈ రైలు పట్టాలు వేసినందువలన అప్పటి వరకు ఉన్నటువంటి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ, స్వయం సమృద్ధ ఆర్థిక వ్యవస్థ బాగా దెబ్బతిన్నది. ఏ రకంగా? బయట నుంచి చౌకలో వస్తువులు వస్తున్నాయి, వీళ్ళ వస్తువులు చాలా ప్రియమైపోయినాయి. గ్రామాలలో ఒకళ్ళకొకళ్ళు ఇచ్చిపుచ్చుకోవాలని ఆలోచన ఉన్నప్పుడు అసలు ఆ వస్తువులు తయారు చేయబడకుండానే వాళ్ళని అనేక విధాలుగా బ్రిటిష్ వాళ్ళు హింసించారు. కాబట్టి దేశీయ వస్తువుల యొక్క అమ్మకం పడిపోయింది. ఈ ఉక్కు పట్టాల మీద వచ్చినటువంటి ఈ విదేశీ వస్తువులన్నీ కూడా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను ఆ రకంగా చిన్నాభిన్నం చేసి పారేసేసింది. ఆ గ్రామీణుల యొక్క గ్రామీణ సరుకులకు సంబంధించినటువంటి గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు మూలమైనటువంటి విధానాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళ యొక్క జీవరక్తం ఏదైతే ఉందో అది పూర్తిగా కారిపోయింది అని చాలా పొయిటిక్గా చెప్పాడు. అంటే ఏం జరిగింది వాస్తవంగా? గ్రామీణ ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోయి వాళ్ళ దేశీయ వస్తువుల యొక్క ఉత్పత్తి, వాటి యొక్క అమ్మకాలు భయంకరంగా పడిపోయి ఒక బ్రిటిష్ వాళ్ళ వస్తువులు మాత్రమే కొనేటటువంటి ఒక విభిన్నమైనటువంటి ఆర్థిక వ్యవస్థ ఆనాడు ఉన్నది. సో ఆ రకంగా వృత్తి పని వాళ్ళు అనేక రకాలుగా దెబ్బకొట్టబడి నాశనం చేయబడ్డారు. అందువలన ఈ వృత్తి పని వాళ్ళందరూ ఏం చేశారు? సహజంగానే ఇక్కడ మిగిలింది ఏకైకమైంది అంటే ఏదో వ్యవసాయంలో కూలి పనులుగా వెళ్ళాలి అనే ఆలోచనతోటి వాళ్ళు కూలి పనుల వైపు వ్యవసాయ కూలీలుగా మారారు. దాంతో వ్యవసాయ కూలీలుగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క సంఖ్య పెరిగేటట్లయితే ఏమవుతుంది?
మనకందరికీ తెలుసు. ఎక్కడైతే నిరుద్యోగ సైన్యం ఎక్కువగా ఉంటుందో అక్కడ వాళ్ళ గిరాకీ ఎప్పుడైతే పెరిగిందో వాళ్లకు ఇచ్చేటటువంటి కూలీ పడిపోతుంది. వాళ్ళ యొక్క ఒత్తిడి కారణంగా కొద్ది పొలం మీద ఎక్కువ మంది ఆశించడం వలన భయంకరమైనటువంటి దరిద్రం, దానికి తోడు కరువులు, కాటకాలు ఇవన్నీ కూడా తటస్థించినాయి. ఇది వృత్తి పని వారికి సంబంధించినంత వరకు బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో తగిలిన దెబ్బ. ఇక రైతులను తీసుకుంటే బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళని పిండి పారేసేశారు. అప్పటిదాకా మొఘలాల పాలనలో పండిన పంటలో మూడో వంతు మాకు శిస్తుగా చెల్లించాలి అన్నారు. కానీ బ్రిటిష్ వాళ్ళు ఏమన్నారు, మూడో వంతు కాదు సగం వంతు మాకు శిస్తుగా చెల్లించాలి అన్నారు. అంటే ఒక 100 బస్తాలు పండితే 50 బస్తాలు ఇంగ్లీష్ వాడికే ఇవ్వాలి, 50 బస్తాలు మాత్రమే రైతుకు మిగులుతాయి. ఆ రకంగా అసలే పంట తక్కువగా ఉన్న పరిస్థితుల్లో నా సగం నాకు ఇయ్యని పట్టుకెళ్ళి రైతులను ఘోరంగా దెబ్బకొట్టారు. 1880, 90 ఆ ప్రాంతాలలో భయంకరమైనటువంటి కరువులు వచ్చినాయి, లక్షలాది మంది చనిపోయినారు. అయినా కానీ బ్రిటిష్ వాళ్ళ యొక్క ఆదాయం మాత్రం పెరిగింది. దాని వివరాలు చెబుతాను. 1881లో ఈ ప్రభుత్వానికి వచ్చినటువంటి భూమి శిస్తు ద్వారా వచ్చినటువంటి ఆదాయం 19.67 కోట్లు, అంటే దాదాపు 20 కోట్ల రూపాయలు. అదే ఎన్ని రకాలైన కరువులు వచ్చినా కానీ, పంట ఎంత దెబ్బతిన్నా కానీ 1901లో వాళ్ళ లెక్కల ప్రకారమే భూమి శిస్తు మీద వచ్చినటువంటి ఆదాయం 23.99 కోట్లు, అంటే దాదాపు 24 కోట్ల రూపాయలు. అంటే కరువు కాటకాలు ఉన్న రోజుల్లో కూడా వాళ్ళు ఈ రకంగా సగం పంటని శిస్తు రూపంలో పిండుకొని తీసుకున్న కారణంగా 20 కోట్ల రూపాయల నుంచి 24 కోట్ల రూపాయలకు భూమి శిస్తు మీద ఆదాయం బ్రిటిష్ వాళ్ళకు పెరిగింది. రెండో పక్కన ఏం చేశారు, వాళ్ళని ఎవరైతే ఆశ్రయించుకొని ఉన్నారో జమీందారులు, ఆ 560 సంస్థానాల వాళ్ళని మీ సంస్థానాలలో పన్నులు కానీ శిస్తులు కానీ అన్నీ మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని వదిలేసేశారు. ఎందుకని ఆ 1857 ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామంలో వాళ్ళు అందించినటువంటి సహకారానికి ప్రతిగా ఈ వెసులుబాటు వాళ్ళకు కల్పించారు. దాంతో జమీందారులు విజృంభించారు. ఒకటి, శిస్తును పెంచేసేస్తారు బ్రిటిష్ వాళ్ళలాగానే. రెండవది, రైతుల చేత విశాల ప్రజానీకం చేత వాళ్ళు వెట్టి చాకిరీ చేయించుకునేవాళ్ళు. మనకు తెలంగాణలో ఆ రకంగా ఎంత భయంకరమైనటువంటి జమీందారులు ఎంత వెట్టి చాకిరీ చేయించుకున్నారో మనకు అనేక రకాలైనటువంటి సంఘటనలు మనకు తెలుసు. దానికి వ్యతిరేకంగానే సంఘం అనేది పెట్టి కమ్యూనిస్టులు ఆ జమీందారులకు వ్యతిరేకంగా, నిజాంకు వ్యతిరేకంగా పోరాడారు అనేది చారిత్రక సత్యం. ఇక మూడవది, అనేక రకాలైనటువంటి దుర్మార్గమైనటువంటి పన్నులు వేశారు. భయంకరమైనటువంటి పన్ను ఒక ఉదాహరణ చెబుతాను.
ట్రివాంకూర్ మహారాజా ఏం చేశాడు? ఇవాళ ఎవరైతే బీసీలుగా మనం చెప్పుకుంటున్నాము, ఎస్సీలుగా ఎస్టీలుగా చెప్పుకుంటున్నాము, వాళ్ళ ఆడవాళ్ళెవరూ కూడా ఈ రొమ్ము పైన ఆచ్ఛాదన ఏమీ ఉండకూడదు, అలా ఆచ్ఛాదన లేకుండా ఉంచుకోవాల్సిందే. అలా గనక ఆచ్ఛాదన ఉంచుకోదలుచుకుంటే వాళ్ళు పన్ను కట్టాలి అని చెప్పి ఒక దుర్మార్గమైన పన్నును పెట్టాడు. అది ప్రజలందరినీ బాధించేది. కొంతకాలం మౌనంగా భరించారు. కానీ నంగేలి అమ్మ అనే ఒక ఆమె దానికి తిరుగుబాటుకు సూచనగా తన స్తనాలను కోసి ఒక అరిటాకులో పెట్టి, నేను ఆచ్ఛాదన వేసుకుంటే మీరు పన్ను అడిగారు కాబట్టి ఇదిగో ఇవే మీరు తీసుకోండి అని ఇచ్చేటప్పటికే దానితోటి ప్రజలలో తిరుగుబాటు వచ్చేటప్పటికే దాని నుంచి తట్టుకోవటానికి ఆ ఆచ్ఛాదన, రొమ్ము మీద ఆచ్ఛాదన పన్ను అనేదాన్ని ట్రివెన్కోర్ మహారాజా తీసేశాడు. ఇలా అనేక రకాలైనటువంటి భయంకరమైనటువంటి పన్నులు ఆనాడు వేశారు. ఇవన్నీ అటు బ్రిటిష్ వాళ్ళు, ఇటు జమీందారులు ఇన్ని రకాలుగా రైతులను పీల్చి పిప్పి చేసిన కారణంగా ప్రజలు అర్ధాకలితో మాత్రమే జీవించేవాళ్ళు, రైతులు అర్ధాకలితో మాత్రమే జీవించారు అని చరిత్రకారులు రాశారు. ప్రభుత్వ అధికారులు కూడా ఆ విషయాన్ని అంగీకరించారు. ఉదాహరణకి గవర్నర్ జనరల్ సలహా మండలి సభ్యుడైనటువంటి చార్లెస్ ఇలియట్ ఇలా రాశాడు: వ్యవసాయం మీద జీవించే ప్రజల్లో సగం మంది ఏడాది మొత్తంలో కడుపు నిండా భోజనం అంటే ఏమిటో ఎరుగరు అని చెప్పడానికి నేను వెనుకాడటం లేదు అన్నాడు. అంటే ప్రజలలో సగం మంది ఏడాదిలో అర్ధాకలితోటే బతికారు, కడుపు నిండా వాళ్ళు ఎప్పుడు తినలేదు అనేదాన్ని నేను అంగీకరిస్తున్నాను అన్నాడు. ఆ రకంగా అంత భయంకరంగా ప్రజలలో ఈ పన్నులు, ఈ శిస్తుల వలన రైతులు, ప్రజానీకం బాధపడ్డారు. ఇకన కార్మికుల సంగతి చూద్దాం. బ్రిటిష్ వాళ్ళ హయాంలో కార్మికులు ఎలా ఉన్నారు? కార్మికులకి బ్రిటిష్ వాళ్ళు చట్టాలు చేశారు. ఏమని? తేయాకు తోటల్లో కానీ కాఫీ తోటల్లో కానీ ఎవరైనా సరే పనిచేస్తాను అని సంతకం పెడితే ఇక నా జీవితకాలం బానిసే. చట్టం ప్రకారం వాళ్ళు బయటికి వెళ్తాను అంటానికి వీలు లేదు. ఇక అక్కడ పనిచేసే పరిస్థితులు ఏంటి? వాళ్ళు కనీసం 12 గంటలు, ఒక్కొక్కసారి అవసరమైతే 16 గంటలు చాకరీ చేయాలి. రెండవది, వాళ్ళకు వారంలో 7 రోజులు పని తినాలి, ఒక్కరోజు కూడా సెలవు లేదు. మూడవది ఏంటి? ఫ్యాక్టరీలలో గాలి వెలుతురు లేనటువంటి పరిస్థితులే ఉండేవి. అందువలన అనేక మంది రకరకాల రోగాలు వచ్చి చనిపోయినారు. తరచు ప్రమాదాలు జరుగుతూ ఉండేవి. ఈ రకంగా అటు భారతీయుల్లో, అటు వృత్తి పని వాళ్ళను, ఇటు రైతులను, ఇటు కార్మికులను అందరినీ కూడా పీల్చి పిప్పి చేశారు. అంటే ఏమైందన్నమాట, పాలన మారింది కానీ దోపిడీ పెరిగిందన్నమాట. సో ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో కరువు కాటకాలు పెరిగి ప్రజలు అర్ధాకలితోటి బతుకుతున్నటువంటి పరిస్థితుల్లో బ్రిటిష్ వాళ్ళు ఇంత దుర్మార్గమైన పరిస్థితుల్లో కూడా తమ జాత్యహంకారాన్ని వదిలిపెట్టలేదు. దాన్ని విపరీతంగా ఎగ్జిబిట్ చేశారు. ఈ యొక్క అసంతృప్తిని, ప్రజలలో ఉన్న అసంతృప్తిని చల్లబరచడానికి ఒక పక్కన జాత్యహంకారం చూపిస్తూనే ప్రజలలో ఉన్న అసంతృప్తిని అణచడం కోసం అని చెప్పి వాళ్ళు కొన్ని చిట్కాలు ప్రయోగించారు. వాళ్ళు చూపించినటువంటి జాత్యహంకారం, ప్రజలలో అసంతృప్తిని చల్లబరచడానికి వాళ్ళు చేసిన చిట్కాలు, దాన్ని గురించి ఇంకో ఎపిసోడ్లో తెలుసుకుందాం మిత్రులారా.